హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరు ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో సకినాలు అయితే ప్రిపేర్ చేసుకుంటారు. కాకపోతే కొందరికి సకినాలు పోయడం రావు, కొంతమందికి పర్ఫెక్ట్గా క్రిస్పీగా కుదరవు. అయితే ఈ వీడియోలో మీకు ఏం షేర్ చేయబోతున్నానంటే సంక్రాంతి స్పెషల్ సకినాలు అనేది చూపించబోతున్నాను. ఇలా చేస్తే పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే ఇవి ఎన్ని రోజులైనా ముక్కబడకుండా స్మెల్ రాకుండా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే ఎవరు చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పాడవకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. కాబట్టి నేను చూపించిన ప్రాసెస్లో చేయండి. నేను చూపించిన అంటే మా అత్తమ్మ చూపించిన ప్రాసెస్లో మీకు ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను 5 kgs rice తోటి చూపిస్తున్నారు. మీరు తక్కువ అనుకుంటే కొలతలు తక్కువ చేసుకోండి, ఇంకా ఎక్కువ అనుకుంటే డబల్ క్వాంటిటీ చేసుకోండి. ముందుగా రైస్లోని చెత్త చెదారం లేకుండా ఫస్ట్ చూసుకోవాలి. మెయిన్గా సకినాలకి అసలు లోపట చెత్త చెదారం ఏమీ లేకుండా రైస్ని చక్కగా చూసుకున్న తర్వాత 2 టైం రైస్ని ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత ఒక 3 అవర్స్ రైస్ని నీళ్ళలో చక్కగా నానబెట్టుకోవాలి. అంతకు మించి అవసరం లేదు, 3 గంటలైతే సరిపోతుంది. 3 గంటల తర్వాత మనం రైస్ని ఇలా ఒక బౌల్లో వడేసుకున్న తర్వాత ఆ వడేసుకున్న రైస్ని క్లాత్లో వేసేసుకొని ఫస్ట్ అవి తడిగా ఉండంగానే వాటర్ వాటర్ ఉండంగానే మనం మిల్లుకైతే పట్టించేసుకోవాలి. ఇంతకుముందు సకినాలు పోస్తే వాటిని ఒక 4-5 గంటలు నానబెట్టి తడి ఆరేంత వరకు ఉంచి మిల్లుకు పట్టించేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు, తడిగా ఉన్నప్పుడే గిర్నీలు అయితే పిండి పడుతున్నారు. తడి తడిగా ఉన్నప్పుడే వెంటనే మనం మిల్లుకు వేసి పట్టిస్తే మనకు పిండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఫస్ట్ మిల్లు నుండి రాగానే మనమైతే జల్లడైతే పట్టుకోవాలి. ఎందుకంటే పిండి కొంచెం సన్నగా రావచ్చు, కొంచెం దొడ్డుగా రావచ్చు. మనం డైరెక్ట్గా సకినాలు పోసామనుకో అవి చాలా మందంగా వస్తాయి, టేస్ట్ అనేది అంత బాగుండదు. కాబట్టి ఫస్ట్ జల్లించుకున్న పిండిని మనం చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ 5 kgs పిండి అని చెప్పాను కదా, ఇంకొక చిన్న బౌల్లో కేజీ అంతవరకు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు 5 kgs పిండికి ఇక్కడ నేను చూపించిన మా అత్తమ్మ చేతి చూపించాను కదా, ఇక్కడ ఒక పిడికెడంత వరకు వాము, ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వాము, ఇందులో 2 స్పూన్ల వరకు జీలకర్ర, ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. ఇక్కడ 1 kg బియ్య పిండికి పావు కిలో నువ్వులు. ఇది 5 kgs బియ్య పిండి కాబట్టి అంటే కిలో పావు నువ్వులు వేసుకోవాలి. కాకపోతే కేజీన్నర నువ్వులు వేసాము, ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకున్నాము. కానీ నేను కొలత మాత్రం చెప్తున్నాను, 5 కేజీల బియ్యానికి కిలో పావు నువ్వులు సరిపోతాయి. మేము కొంచెం ఎందుకు ఎక్కువ వేసుకున్నామంటే నువ్వులు కూడా హెల్త్కు చాలా మంచివి. ఇంకా నువ్వులు ఎక్కువ వేయడం వల్ల క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ, కాబట్టి మేము ఎక్కువగా వేసుకుంటాము. నువ్వులు అందులో ఇందులో వేసేసుకున్న తర్వాత ఇలా ఈ బౌల్లో పిండి చక్కగా కలుపుకోవాలి, ఈ బౌల్లో పిండి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పెద్ద బౌల్లో ఉన్న పిండికి సాల్ట్ అనేది ఇప్పుడు అత్తమ్మ చేతితోటి 2 పిడికిళ్ళ సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ తక్కువైతే పర్వాలేదు వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేకపోతాం. కాబట్టి సాల్ట్ అనేది పిండికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో పిండి కలిపేసుకున్నాం కదా, ఈ చిన్న బౌల్లో కూడా పిండి కలిపేసుకున్నాము. ఈ చిన్న బౌల్లో అనేటివి కొంచెం ఇవి చిల్లీ పౌడర్ వేసి 1 కేజీ అంతవరకు పిండిని కలుపుకుంటున్నాము. 4 కేజీస్ ఏమో వైట్ సకినాలు, 1 కేజీ ఏమో రెడ్ సకినాలు. ఇలా చక్కగా రెండు బౌల్లో పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఎన్ని వాటర్ పడితే అన్ని వాటర్ పోసేసుకొని పిండిని చక్కగా మెత్తగా కలుపుకోవాలి. మనము పిండి నానుతున్న కొద్దీ ఈ సకినాల పిండి నీళ్ళని అబ్జర్వ్ చేసిస్తుంది. మనం కలిపినప్పుడు లూజుగా ఉంటుంది. ఒక 10-15 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ అలాగే పిండిని వదిలేసామనుకో చాలా టైట్గా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా మనం చక్కగా పిండిని అయితే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ 4 కేజీస్ పిండిని అయితే అత్తమ్మ కలిపేసింది. ఆ తర్వాత ఈ 1 కేజీ పిండిని కూడా వాటర్ పోసేసి చక్కగా కలిపేస్తుంది. ఇలా రెండు బౌల్లో ఉన్న పిండిని కలిపేసుకొని ఇప్పుడు మనం ఒక 10-15 నిమిషాలు లేదంటే 20 నిమిషాలు పిండిని అలాగే వదిలేసామనుకో పిండి అనేది చాలా చక్కగా నానుతుంది. ఇలా నానడం వల్ల కూడా సకినాలు అనేటివి పోసేటప్పుడు మనకు మంచిగా వచ్చేస్తాయి అన్నట్టు. ఒక 20 నిమిషాలు పిండిని అలాగే వదిలేసాము. ఇప్పుడు ఫస్ట్ వస్తున్నాయా లేదా అనేది ఫస్ట్ ఇక్కడ అత్తమ్మ అయితే ఫస్ట్ అయితే ఒక 3-4 సకినాలు అయితే ప్రిపేర్ చేసింది. ఫస్ట్ సకినాలు ప్రిపేర్ చేయగానే ఫస్ట్ గౌరమ్మ అయితే చేయాలి. ఇది ఫస్ట్ పిండి వస్తుందా లేదా అనేది చూసుకున్నాము. ఫస్ట్ ఇక్కడ గౌరమ్మ ప్రిపేర్ చేస్తుంది అన్నట్టు. మనం సకినాలు పోస్తానే ముందు ఫస్ట్ గౌరమ్మని ప్రిపేర్ చేసుకొని గౌరమ్మకు పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత అక్కడ ఎంతమంది ఉంటే అంతమంది ఒకరికొకరు పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్న తర్వాత సకినాలు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు గౌరమ్మ ప్రిపేర్ చేసింది కదా, గౌరమ్మ పెట్టేసుకున్న తర్వాత గౌరమ్మ మీద పసుపు కుంకుమ వేసేసి ఆ గౌరమ్మ చుట్టూ ఒక రెండు లేదా 3 లేదా 5 చుట్లు అయితే ఫస్ట్ పోసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత మనం పిండిని కొంచెం కొంచెం చిన్న బౌల్లోకి తీసుకొని అది టైట్గా అయితే వాటర్ పోసుకుంటూ పిండిని చక్కగా కలుపుకుంటూ మనం సకినాలను అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ప్రతి ఒక్క సకినం ఇలాగే చేసేసుకోవాలి. చాలామందికి సకినాలు పోయడం రాకపోతే మనకు పాల ప్యాకెట్స్ కవర్సు లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్సు లేదంటే పెరుగు ప్యాకెట్స్ కవర్స్ ఉంటాయి కదా, మనం దాంట్లో ఈ పిండిని వేసేసుకొని కిందికి హోల్ చేసేసుకొని ఇలా సకినాలు కూడా పోసేసుకోవచ్చు. ఇలా చక్కగా అన్నీ ఒకటి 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 ఒకదానికి ఒకటి టచ్ లేకుండా నెమ్మదిగా అన్ని సకినాలు అయితే ప్రిపేర్ చేసేసుకొని ఇవి పూర్తిగా మొత్తం తడి మొత్తం అబ్జర్వ్ చేసే వరకు తడి మొత్తం ఆరిపోయి పొడి పొడిగా అయ్యేంత వరకు సకినాలు పోసేసి అలాగే వదిలేసేసుకోవాలి. పిండి మొత్తం అయిపోయేంత వరకు అయితే మేము మొత్తం ఆల్మోస్ట్ అత్తమ్మ అన్ని సకినాలు అయితే పోసేసింది. ఇలా పోసేసిన తర్వాత అవి వెంట వెంట తడి ఆరిపోయిన తర్వాత మనం డీప్ ఫ్రై ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే త్వరగా డీప్ ఫ్రై అయిపోతాయి. మనం తడి తడిగా ఉన్నప్పుడు డైరెక్ట్ ఆయిల్లో వేస్తే అవి ఫ్రై కావడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి సకినాలు అయితే చక్కగా ఇలా మనం క్లాత్ మొత్తం పదన పోయేంత వరకు ఆరిపోవాలి. ఆ తర్వాత ఇప్పుడు అప్పటి వరకు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ చాలా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం చాలామంది ప్లేట్స్తో తీస్తారు, లేదంటే వెడ్డింగ్ కార్డ్స్తో తీస్తే చాలా పర్ఫెక్ట్గా మనకు సకినాలు అయితే మనకు బయటికి ఊడొచ్చేస్తాయి. ప్లేట్స్తో తీస్తామనుకో అన్నీ ఆటోమేటిక్గా మనకు మొత్తం విరిగిపోతాయి. కాబట్టి వెడ్డింగ్ కార్డ్స్తో తీస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా 5 5 6 6 మనం కార్డ్స్ పైకి తీసేసుకొని వీలైనంత వరకు ఆయిల్ అయితే వేడిగా ఉండాలి. వేడి వేడిలో ఆయిల్లో వేసేసిన తర్వాత వెంటనే రివర్స్లో వేయొద్దు, ఎందుకంటే వెంటనే అతుక్కపోతే. జస్ట్ ఒక 5 మినిట్స్ అలాగా వదిలేసి 5 మినిట్స్ తర్వాత రివర్స్లో మనం వేసేసుకొని మనం ఇప్పుడు కొంచెం కలర్ మారేంత వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే మనం చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చాలామంది సరిగ్గా డీప్ ఫ్రై చేయకపోతే అవి పర్ఫెక్ట్గా రావు, పిండిని జల్లించకపోతే పర్ఫెక్ట్గా రావు. బియ్యం నానబెట్టేటప్పుడు కరెక్ట్ టైం ప్రకారం నానబెడితేనే మనకు సకినాలు క్రిస్పీగా వస్తాయి. కాబట్టి కొన్ని కొన్ని టిప్స్ కనుక పాటిస్తే మనకు సకినాలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మనం పోసుకున్న సకినాలన్నీ మనం ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ చక్కగా డీప్ ఫ్రై చేసేసుకొని ఫస్ట్ అయితే మనం వీటిని పేపర్లో వేసేసుకొని ఆ తర్వాత మనం స్టోర్ చేసుకోవడమే. ఎన్ని డేస్ అయినా పాడవకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి కొన్ని డేస్ కాగానే ఇవి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇలా చేస్తే మాత్రం స్మెల్ రావు, క్రిస్పీగా అలాగే ఉంటే పాడవకుండా ఉంటాయి ఎన్ని డేస్ అయినా. తప్పకుండా ఇలా కొలతలతోటి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.